సో సినిమా సూపర్ ఉంది. ట్రైలర్ ఇచ్చిన కిక్ సినిమాలో కనిపిస్తుంది. It's completely me trailer లో ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్తారో అది సినిమాలో ఖచ్చితంగా దొరుకుతుంది.
విజయ్ దేవరకొండ గారు ఉన్నారా సినిమాలో?
అది వ్యూవర్స్ చూసి తెలుసుకోవాలి. There are many cameo roles, అది చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
కాదండి, ఆర్జీవి గారు ఉన్నారన్నారు కదా, ఆర్జీవి గారి రోల్ ఎలా ఉంటుంది?
అండ్ మన I don't want spoil anything for the viewers యార్. So the thing is Prabhas funny scenes మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. మనం డార్లింగ్ లో చూసాము, మళ్ళీ చాలా రోజులు అయిపోయింది Prabhas ఫన్నీ సీన్స్ కామెడీ చేసి. కంప్లీట్ Prabhas సూపర్ కామెడీ చేశాడు. Will be laughing throughout the show. And science fiction mythology, 70% mythology ఉంటుంది. సో కొంచెం భారతం తెలుసుకొని వెళ్తే బెటర్. బట్ వాళ్ళు రివీల్ చేస్తారు. It's very good actually. Taking చాలా బాగుంది. కొంచెం స్లో అయింది. You can just edit some things, that is the only thing. It is a bit slow but super.
okay, Amitabh Bachchan గారు, కమల్ హాసన్ గారు వీళ్ళందరి క్యారెక్టర్స్ ఎలా ఉంది సినిమాలో?
Amitabh Bachchan గారికి ఇవ్వాల్సిన హైప్ మామూలుగా ఇవ్వలేదు. అమితాబ్ బచ్చన్ గారిని మనం ఆచార్యలో చూసాము అండ్ ఇది చూసాం, కానీ అసలు నో
ఇది ఆర్జీవి రోల్ ఉంది.
అమితాబ్ బచ్చన్. సో అమితాబ్ బచ్చన్ గారు, సో దాని ఆయనకి తెలుగు సినిమాలో ఇవ్వాల్సిన దాన్ని ఏమంటారు, ఒక స్టేజ్ ఉంటది కదా, కంప్లీట్లీ ఇచ్చేశారు. He is the hero of the movie. మిగతా అందుకే I think casting లో కూడా అమితాబ్ బచ్చన్ ఫస్ట్ వచ్చింది.
మీకు బుజ్జి క్యారెక్టర్ ఎలా అనిపించింది? బుజ్జి అండ్ భైరవ సీన్స్ చూస్తుంటే ఎలా అనిపించింది?
సో we miss darling Prabhas కదా, ఎప్పుడు action sequences, Baahubali serious. So but Prabhas Bujji comedy scenes hilarious గా ఉంటాయి, మామూలుగా ఉండదు. నేనైతే ప్రతి సీన్ కి భయపడ్డా.
ఓవరాల్ గా కామన్ పీపుల్ కనెక్ట్ అవుతారా?
Yes, completely, because cinema space ఎలా ఉందంటే మీకు ఓ కాంప్లికేటెడ్ స్పేస్ లేదు, చాలా ఈజీగా అర్థమయ్యేలా ఇచ్చారు.
మహాభారతంలో ఉన్న క్యారెక్టర్స్, పవర్ఫుల్ క్యారెక్టర్స్ ఇంకా రావాలని కోరుకుంటున్నా.
ఆది పురుష్ నువ్వే కదా తల్లి?
అడు.
మొత్తం మన ఐమాక్స్ మొత్తం నువ్వే కదా రూపురేఖలు మార్చి. సో మీకు ఇప్పుడు ఇది ఎలా అనిపించింది మీకు?
ఈ మూవీ బాగుందన్న.
ఓకే,
ఈ మూవీ చాలా బాగుంది. ఎందుకంటే ఇది మహాభారతాన్ని అండ్ సైంటిఫిక్ ని ఫ్యూచర్ లో కలికి వస్తే ఏం జరుగుతుంది అండ్ మహాభారతాన్ని ఫ్యూచర్ ని ఎలా లింక్ చేయాలి, అప్పుడు పురాణాల్లో మన ఫ్యూచర్ ఎలా ఉంటుందో పురాణాల్లో చెప్పారు. ఆ పార్ట్స్ కూడా డాట్స్ అన్ని కరెక్ట్ గా యూటిలైజ్ చేస్తున్నారు నాగ్ అశ్విన్. ముందు నాగ్ అశ్విన్ కి చాలా హ్యాట్స్ ఆఫ్. అసలు మనకి హీరోని గురించి మాట్లాడడం కంటే, యాక్టర్స్ గురించి మాట్లాడడం కంటే ముందు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాల్సింది నాగ్ అశ్విన్ గురించి. అసలు ఆ ఐడియాకి హ్యాట్స్ ఆఫ్. అసలు ఆ మహాభారతం రిఫరెన్సెస్ వచ్చే గూస్ బంప్స్ ఏవైతే ఉన్నాయో అవి వేరే లెవెల్. అసలు ఫస్ట్ హాఫ్ చూసుకుంటే స్టోరీ మోస్ట్ అదే ఫస్ట్ హాఫ్ దగ్గర నుంచి చూసుకుంటే చాలా మంది ఒకటే అంటారు, ఫస్ట్ హాఫ్ స్లో ఉందా అంటారు. అది మీకేంటంటే ఒక క్యారెక్టర్ ఇంట్రొడక్షన్, ఇది కంప్లీట్ స్టోరీ కాదు, 2 పార్ట్స్ ఉన్నాయి. ఇది కంప్లీట్ స్టోరీ కాదు.
నాగ్ అశ్విన్ గారు లాంటి డైరెక్టర్ prabhas గారిని ఎంతవరకు డీల్ చేశారు?
చాలా బాగా డీల్ చేశారు. అంటే అది కూడా prabhas గారిని ఎక్కువసేపు సినిమా అంతా prabhas ఉన్నాడు మనకి. ఇంకా చాలా కేమియోస్ ఉన్నాయి, క్యారెక్టర్స్ ఉన్నాయి. prabhas మొత్తం సినిమా ఉన్నాడు, prabhas వన్ మ్యాన్ షో కాదు ఇది. బట్ prabhas ఎప్పుడైతే కనిపిస్తాడో ఆ prabhas చాలా బాగా యూటిలైజ్ చేసుకున్నాడు నాగశ్విన్. అంటే prabhas ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవడం అనేది క్లాసులు చెప్పాలి, యూటిలైజ్ చేసుకోలేని పోవాలని.
పార్ట్ 2 ఎలా ఉండబోతుంది?
పార్ట్ 2 అయితే దీనికంటే మించి ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. గ్రాఫిక్స్ అయితే
దిశ పటాని క్యారెక్టర్
అన్ని
చాలా చిన్నగా ఉందా?
ప్రతి ఒక్క క్యారెక్టర్ చాలా చిన్నగానే ఉంటుంది. అంటే ఫస్ట్ పార్ట్ ఇది. ఫస్ట్ పార్ట్ ఏంటంటే ఈ క్యారెక్టర్స్ ఉన్నాయనే ఇంట్రొడక్షన్
కమల్ హాసన్ గారి క్యారెక్టర్ పార్ట్ 2కి మెయిన్ విలన్ ఆయనే.
బాగుంది. కమల్ హాసన్ గారు ఆయనే పార్ట్ 2 కైనా పార్ట్ 1 కైనా స్టోరీకి ఆయనే మెయిన్ విలన్.
అనేది కాంబినేషన్ లేదు.
అంటే చాలా అయితే చాలా బాగా ఇచ్చారు. ప్రతి ఒక్క స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది.
వాళ్ళిద్దరు ఒకటేసారి స్క్రీన్ మీద కనబడతారా?
స్క్రీన్ మార్క్ కనిపించరు, ఇంకా అన్ని అడక స్క్రీన్ కనిపిస్తారా లేదా అని. నేనైతే 4 ఇస్తాను 5కి. చాలా బాగుంది బుజ్జి.
అన్నా సినిమా మామూలుగా అంటే మామూలుగా లేదు బ్రో. ఆన్లైన్ లో జరుగుతుంది ఫ్రాడ్. కల్కి సినిమా పెద్ద రాడ్డు, అన్నంకి పగులుతుంది ప్యాటు. నిజంగా చెప్తున్నా, మా ఫ్రెండ్ పేరు కాజు, తెలుగు ఇండస్ట్రీకి ప్రభాసే రాజు. మామూలుగా అంటే మామూలుగా లేదన్న సినిమా వేరే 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 లెవెల్ అన్న, వేరే ప్రపంచంలోకి తీసుకుపోయిండు నాగశ్విన్ అయితే. మామూలుగా అన్న ఏమన్నా యాక్టర్స్ అన్న, అమితాబ్ బచ్చన్, అబాబాబా, లాస్ట్ కు రాజమౌళి, ఆర్జీవి, విజయ్ దేవరకొండ, రాజమౌళి, అబాబా ఏ ఎంతమంది తీసుకున్నా ప్రభా అంతమంది అన్న. ఏమన్నా చూపిస్తున్నావు. నా పేరు మస్తాన్, తెలుగు ఇండస్ట్రీకి ప్రభాస్ డన్. మామూలుగా చెప్తలేదు, వేరే వేరే లెవెల్ ఉంది. ఇంకొక మాట చెప్పాలంటే మా బావ పేరు జాఫర్. ఈ సినిమా తర్వాత prabhas అన్నకు వస్తుంది 2000 కోట్ల సినిమా ఆఫర్. కోమా కోమా ఉంది భయ్యా, క్రేజీ అంటే క్రేజీ ఉంది. ఆ ఫస్ట్ హాఫ్ లో 30 నిమిషాల తర్వాత వస్తాడు prabhas అన్న. 3 సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఇంకా సీన్ అది.
30 మినిట్స్ తర్వాత వస్తారు ఫస్ట్ హాఫ్ లో.
30 మినిట్స్ తర్వాత వస్తాడు, 3 సంవత్సరాలు గుర్తుండిపోయేటటువంటి సీను. prabhas అన్న సీన్ కోసం వెయిట్ చేసి చేసిన తర్వాత 30 మినిట్స్ తర్వాత వస్తే ఆ గూప్ శివాంస్, ఆ పబ్లిక్ అల్లర్రు, అబ్బబ్బబ్బ అన్నా బ్రో ఏమన్నా ఉందా bro, cinema mental bro.
Amitabh Bachchan and Prabhas fights ఎలా ఉన్నాయి?
అన్నా క్లైమాక్స్ అన్నా, క్లైమాక్స్ గురించి నువ్వు ఏం చెప్పుకుంటే తక్కువనే. నువ్వు చూస్తే అక్కడనే చక్కెర వచ్చి ఇట్లా పడిపోతావు, అట్లుంది సినిమా. ఒక్కొక్క సీను అబ్బబ్బబ్బబ్బ, ఇంత ఇలాంటి సినిమా నేను చూస్తానని ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. నాగశ్విన్ నుంచి ఇంత మంచి డైరెక్షన్, ఇంత మంచి రైటింగ్ ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సూపర్ సూపర్ ఉందన్న, blockbuster, super duper hit, Hollywood range లో ఉందన్న సినిమా.